బాహుబలి సినిమాలో అవకాశం పోగొట్టుకున్న శ్రీదేవి గారు, మంచు లచ్చక్క ఎందుకు పోగొట్టుకున్నారు, అసలు రీజన్ ఏంటి? రాజమౌళి గారి స్టామినా తెలిసి కూడా ఆయన ఎలాంటి నాడి పట్టుకొని సినిమా తీస్తాడు అన్నీ తెలిసి కూడా వీళ్ళు అవకాశాలు పోగొట్టుకున్నారు. ఎలాంటి కారణాల వల్ల అన్నది ఇప్పుడు చూద్దాం. ముందుగా లచ్చక్క. లచ్చక్క రాణాకి తల్లిగా నేను చేయను అని చెప్పింది. మెయిన్ రీజన్ అదే. చేయకపోవడమే బెటర్ అయిందేమో అనిపించింది నాకైతే. ఎందుకంటే ఏజ్లో సిమిలారిటీ కనిపిస్తుంది. ఎంత మేకప్ వేసి తెల్ల జుట్టు వేసి ఎంత కవర్ చేసినా కూడా ఓ అక్కలాగా కనిపిస్తుందేమో తప్ప తల్లిలాగా అయితే కనిపించదు. సో దీని కారణం వల్ల సెట్ కాదని మంచు లక్ష్మి డిసైడ్ అయిపోయింది. తర్వాత రాజమౌళి గారు కూడా రియలైజ్ అయిపోయారు, ఇది కరెక్టే, అక్కాయి చెప్పింది కరెక్టే, ఇది అయ్యేటట్లు లేదు, ఒకవేళ చేసినా దొబ్బేలా ఉంది అనుకొని సైలెంట్ అయిపోయాడు. ఇది మంచు లక్ష్మిది. తర్వాత రమ్యకృష్ణ గారి క్యారెక్టర్కి శ్రీదేవి గారిని అనుకున్నారు. శ్రీదేవి గారిని అనుకున్నప్పుడు శ్రీదేవికి అంతా నచ్చింది. రాజమౌళి గారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయిపోయారు. తర్వాత శ్రీదేవి గారి బడ్జెట్కి వణుకొచ్చింది రాజమౌళి గారికి. ఎందుకు అంటే శ్రీదేవి గారికి మేకప్ మ్యాన్లు ముగ్గురు, తన టీం ఒకటి ఉంటుంది. అంటే ఆవిడకి ఏదైనా మెడిసిన్ ప్రాబ్లం అలాంటివి అంటే ఆవిడకి 1 అవర్ కంటే ఎక్కువసేపు నిలబడలేదు. తనకు టీనేజ్లో ఉన్నప్పటి నుంచి హార్మోనల్ ఇంజెక్షన్స్ తన తల్లి వేయించింది తొందరగా శరీరం పెరగడానికి. దీని కారణాల వల్ల చాలా సినిమా షూటింగ్స్లో కూడా ఎక్కువసేపు నిలబడలేని పరిస్థితి, బ్యాక్ పెయిన్ కూడా వస్తూ ఉంటుంది. సో that ఎక్కువసేపు కూర్చొని కూడా కూర్చోలేదు, రిలాక్స్ అవ్వడానికి ప్రిఫర్ చేస్తుంది. సో ఇదంతా ఈవెన్ చూసుకోవడానికి బౌన్సర్లు, ఈ ట్రీట్మెంట్లు ఇవ్వడానికి ఫిజిషియన్లు, ఇదంతా ఓ 2-3 సినిమాల బడ్జెట్ అంతా అవుతుంది. అంటే సినిమా షూటింగ్ అంతా 2-3 సంవత్సరాలు చేస్తారు కదా రాజమౌళి సారు. సో ఈ 2-3 సంవత్సరాలు శ్రీదేవి గారి బడ్జెట్ భరించే లోపు ఇంకో 2-3 సినిమాలు కూడా తీయచ్చు, అంత బడ్జెట్ అవుతుంది. ఎంత చెప్పినా కూడా కథలో బలం ఉంది మేడం, మీరు చేస్తే బాగుంటుంది, మంచి పేరు వస్తుంది అంటే ఆవిడ సిల్లిగా నవ్వింది. నాకు మంచి పేరు రావడం ఏంది, ఇప్పుడు నాకేమైనా చెడ్డ పేరు ఉందా, నేను చేయని సినిమాలు ఉన్నాయా, అన్నీ చేశానులే అని నవ్వుకుంది. కట్ చేస్తే ఇక రాజమౌళి గారు కూడా ఆవిడని పదే పదే అడిగి విసిగించడం ఎందుకు అనుకున్నాడేమో, రమ్యకృష్ణ గారితో మాట్లాడి సెట్ చేసేసాడు. ఇదనమాట. ఒకరికి అంతా బాగుండి నేను సూట్ అవ్వను అనుకొని వదిలేసుకున్న మంచు లక్ష్మి, ఇంకొకరు అన్నీ బాగున్నా కూడా బడ్జెట్ విషయంలో ఇలా. ఇదనమాట నా కంటెంట్. అభిప్రాయం మీకు నచ్చితే ఏం చేయాలో మీకు తెలుసు కదా, నొక్కండి సబ్స్క్రైబ్.